రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితుడు మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుకు హైకోర్టులో చుక్కెదురైంది. తనను పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ నాంపల్లి కోర్టు జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రణీత్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కస్టడీకి ఎలాంటి కండిషన్లు పెట్టకుండా కింది కోర్టు ఆదేశాలు ఇచ్చిందని పిటిషన్లో పేర్కొన్నారు. కాగా ఈ పిటిషన్ను తాజాగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కొట్టేసింది. ఈ కేసులో కింది కోర్టు ఇచ్చిన తీర్పును హైకోర్టు సమర్థించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ జి రాధారాణి తీర్పు వెలువరించారు. దర్యాప్తునకు సంబంధించిన అంశాలను పోలీసులు ఉద్దేశపూర్వకంగా మీడియాకు లీక్ చేసి ప్రణీత్ పరువుకు భంగం కలిగిస్తున్నారని కోర్టుకు తెలిపారు. ప్రణీత్ రావు తల్లిదండ్రులను, న్యాయవాదిని పోలీసులు కలవనివ్వట్లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. పోలీస్ కస్టడీ దర్యాప్తు నిర్దిష్ట ప్రదేశంలో జరిగేలా చూడాలని కోరారు. అనంతరం పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదించారు. ప్రణీత్ రావుపై చట్ట ప్రకారమే దర్యాప్తు జరుగుతుందన్నారు. పిటిషనర్ తన న్యాయవాది ఫోన్ ద్వారా తల్లిదండ్రులతో మాట్లాడుతున్నారని వివరించారు. పిటిషనర్ నుంచి ఇంకా కొన్ని కీలక విషయాలను రాబట్టాల్సి ఉన్నందున పోలీస్ కస్టడీ యథావిధిగా కొనసాగించాలని కోరారు. ఈ నేపథ్యంలో ప్రణీత్ రావు పిటిషన్ను కొట్టేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సాక్ష్యాల చెరిపివేత, ప్రజా ఆస్తుల ధ్వంసం, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ట్యాంపరింగ్కు పాల్పడినట్లు నిర్ధారించింది. మొత్తం 17 కంప్యూటర్ల ద్వారా ఫోన్ల ట్యాపింగ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. డిసెంబర్ 4న పాత హార్డ్ డిస్క్లు ధ్వంసం చేయడం సహా ఏళ్ల తరబడి సీక్రెట్గా సేకరించిన డేటా మొత్తాన్ని ఎన్నికల ఫలితాల రోజు చెరిపివేసినట్లు విచారణలో తేలింది. ఈ కేసులో కీలక విషయాలపై బయటికి లాగుతున్న అధికారులు ప్రణీత్తో కలిసి పనిచేసిన వారిని కూడా విచారిస్తున్నారు. ఈ కేసులో ఉన్నతాధికారుల ప్రమేయంపైన ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో ప్రణీత్ రావు వ్యవహారంలో వెలుగులోకి వస్తున్న విషయాలు రాజకీయంగా పెను సంచలనంగా మారే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. ప్రణీత్ రావు రహస్యంగా ప్రముఖుల ఫోన్లను మానిటర్ చేశాడని, సేవ్ చేసుకున్న రికార్డ్స్ మొత్తాన్ని అక్రమంగా పర్సనల్ పెన్ డ్రైవ్లో కాపీ చేసుకున్నారని తాజా విచారణలో తేలింది. ఇటీవల praneeth rao WhatsApp chatting screen షాట్లు కూడా అధికారులు బయటపెట్టారు. అప్పటి అధికార పార్టీ నాయకుల అండతో ప్రణీత్ రావు ఈ నేరాలకు పాల్పడినట్లు స్పష్టమైంది. తన అక్రమాలు బయటపడకుండా ఉండేందుకే హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్లు విచారణలో ఒప్పుకున్నాడు. కాగా ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.